రకరకాలుగా సోషల్ మీడియాలో రకరకాల కామెంట్లు పెట్టి, రకరకాలు పెట్టి, అంటే దాన్ని బట్టి ఏమైంది? లక్ష అన్నారు, 3 పార్టీలు వచ్చాయి. లక్ష అన్నారు, సినిమా యాక్టర్లు వచ్చారు. లక్ష అన్నారు, టీవీ యాక్టర్లు వచ్చారు. లక్ష అన్నారు, 400 మంది కార్లు వేసుకుని ప్రెస్ బోర్డులు పెట్టుకుని తిరుగుతున్నారు. మీరు గమనించండి, ఇక్కడ ఎవరు బయట వాళ్ళు ఉన్నారు ఇక్కడ గమనించండి. ఎవరు ఇక్కడ బయట ఉన్నారు? 4 రాష్ట్రాల నుంచి ఉన్నారు. కాకినాడ 1, 2, పిఠాపురం, పెద్దాపురం, పక్కన ప్రత్తిపాడులో ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. ఇలా బయట వాళ్ళు, మహా బయట వాళ్ళు. ఎవరు బయట వాళ్ళు? అది అయిపోయింది. మళ్ళీ ఏమన్నారు? లక్ష అన్నారు, గుళ్ళు బద్దలు కొడేస్తారు. లక్ష అన్నారు, బ్లేడు పెట్టుకునేస్తారు. లక్ష అన్నారు, ఇంకోటి అన్నారు. ఎక్కడ లక్ష అంటున్నారు, ఇవన్నీ చెప్తున్నారు.
అల్లిపోరండి.
ఎందుకు? మీ ఎజెండా చెప్పండి.
డౌట్ అండి, డౌట్ వచ్చేస్తుంది వాళ్ళకి.
చెప్పండి. మీరు ప్రజలకు ఎలా అందుబాటులో చెప్పండి. ఛాలెంజ్. మేము ఉంటాం. మాకు అండగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. మా పిఠాపురం నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఆయనతో మేమందరం చేయించుకుంటాం. ఇది చెప్పండి, నాయకులు కార్యకర్తలు చెప్పండి, ఛాలెంజ్ గా తీసుకోండి. ప్రతి బూత్ లో మెజార్టీ వచ్చేలాగా అందరూ చేయండి. తప్పకుండా మళ్ళీ మళ్ళీ మనం అందరం కూడా ప్రతి ఏరియాని, ప్రతి బూత్ లో 242 బూతుల్లో కూడా బూత్ స్థాయిలో డెవలప్మెంట్ చేయడానికి నేను సిద్ధమని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. వాళ్ళే చెప్తున్నారు. నిజంగా చెప్పాలంటే చెప్పచ్చు, మరి నేను ఓడిపోయాను కదా, బట్ ఆయన ఎక్కడ ఓడిపోయాడో అక్కడే 4 సార్లు పోటీ చేశాడు. ఎక్కడ పోయిందో అక్కడే వెతుకుతున్నాడు. ఎక్కడ పడిపోయిందో అక్కడే వెతుకుతున్నాడు. ఎక్కడ తనకి గెలుపు రాలేదో అక్కడే ఆ ప్రజలతో చలమలశెట్టి సునీల్ ప్రజల మద్దతు పొంది పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ మద్దతు పొంది అత్యధిక మెజారిటీతో ఎంపీగా గెలవడం ఖాయం. తుఫాన్లు చైనా ఏదైనా సరే ఎక్కడ ప్రజలు, ప్రజా జీవితం అంటే ఏంటి? పేద ప్రజలు, అట్టడుగు వర్గాలు, వ్యవసాయదారులు, అన్ని రకాల వర్గాలు ఉంటారు. వాళ్ళకి ప్రతి నిమిషం అవసరం ఉంటుంది. ఒక రోజు ఓటేసేస్తే ఎమ్మెల్యే అయిపోతే కాదు. ప్రతి క్షణం ఏదో ఒక పని ఉంటుంది, ప్రతి క్షణం ఏదో ఒక అవసరం ఉంటుంది, ప్రతి క్షణం ఏదో ఒక అవసరం ఉంటుంది. ఎల్కేజీ జాయిన్ చేసిన దగ్గర నుంచి పీజీసీ జాయిన్ చేసే వరకు కూడా ఏదో ఒక అవసరం పేదవాడికి ఎక్కడో ఒకటి ఉంటుంది. ప్రభుత్వంతో ఎంత అవసరం ఉంటుందో, ప్రభుత్వం ఎంత సపోర్ట్ కావాలో పేద ప్రజలకి, అలాగే ప్రజాప్రతినిధి కూడా నీడలా వెన్నంటి ఉండాలి. అలా ఉండేది వంగ గీత. ఇది చెప్పండి. మనకి వాళ్ళకి ఎవరికో ఓటేసి వేల వేల రూపాయలు వెళ్ళి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎస్, నేను నెగ్గితే నా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడని చెప్పి ఆ నియోజకవర్గానికి మేమందరం.
అడిగితే మా నియోజకవర్గానికి ఏం కావాలన్నా సరే చేసి పెడతామని ఆయన పబ్లిక్ గా కూడా మీటింగ్ లో చెప్పడం జరిగింది. మేము వెళ్ళి కూర్చుని చేయించుకునే విధంగా మాకు అవకాశం ఉంటుంది. బట్ మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు అడగాలి, ఏం చేయాలి, ఎందుకు ఈ ప్రజలకు పరిస్థితి ఎందుకు, ఎందుకు ఈ పరిస్థితి ప్రజలకి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజలకి అందరూ కూడా వివరించాల్సిన అవసరం ఉంది. గడప గడపకి మీరు బూత్ కమిటీలో వెళ్ళినప్పుడు చెప్పాల్సిందే, జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రజాప్రతినిధి, మనమంతా కూడా చేసి చూపిస్తాం, మీ అందరికీ ప్రజలకు అందుబాటులో ఉంటాం. నా తరఫున ఇందాక కామేశ్వరరావు గారు చెప్పారు, మీరే ఎమ్మెల్యేలు, మీరే ఎంపీలు, ఒక్క 11 రోజులు మీరు కష్టపడి 5 సంవత్సరాలు మీకు నేను వెన్నంటి ఉంటానని చెప్పి 5 సంవత్సరాలు మీతోనే ఉంటాను, ప్రజలకి సేవ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.